భక్తి ప్రపత్తులతో అక్కమ్మ గార్ల గ్రామోత్సవం. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో ఈరోజు ఉగాది పండుగ సందర్భంగా కుందుర్పి నుండి కదరంపల్లి గ్రామానికి వెళ్ళు ప్రధాన రహదారి పక్కన గల దుబ్బప్ప గారి వ్యవసాయ క్షేత్రంలో వెలిసిండు శ్రీ అక్కమ్మ గార్ల దేవాలయం నుండి ఉగాది పండుగ పర్వదినాన్ని పురస్కరించుకుని గ్రామోత్సవానికి విచ్చేసిన అక్కమ్మ దేవతామూర్తులు. ఈ సందర్భంగా పురవీధులలో డప్పు వాయిద్యాలతో అక్కమ్మ గార్లను ఘనంగా ఊరేగించి గ్రామదేవత కుందుర్పమ్మ దేవాలయం వరకు ప్రదర్శన నిర్వహించి పూజా కార్యక్రమాలు నిర్వహించి భక్తులకు తీర్థప్రసాదాలు పంచిపెట్టారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
అమ్మమ్మ, నాంచారమ్మ, అలమేల్మంగమ్మ అంటూ సంబోధించి ఆ తల్లి ముందు తలవంచి నిలబడిన తన స్వామి పడే పాట్లు చూడలేక తమలపాకుల చిలుకలతోనో మరో విధంగానో స్వామిని పులకింపజేయమని అమ్మని అర్థించిన వైనం ఈ సంకీర్తనలో అన్నమయ్య స్పష్టం చేశాడు.